Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో job calendar two thousand twenty five దానికి సంబంధించి వివిధ నోటిఫికేషన్లు, ఆ నోటిఫికేషన్లు ప్రిపేర్ కావడానికి ప్రామాణిక మెటీరియల్ను ఈ వీడియోలో చర్చించబోతున్నాం. మొదటిసారి నా వీడియోని వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అంశాలకు సంబంధించి తాజా నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన సమాచారం మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో భాగంగానే ఈ జాబ్ క్యాలెండర్కు సంబంధించి ప్రకటన చేయడం జరిగింది. వివిధ నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన డేట్లను కూడా ప్రకటించింది. కానీ సమాజం నుండి లేవనెత్తబడిన ప్రశ్నలు, ముఖ్యంగా ఓబీసీ, ఎస్సీ వర్గాల నుండి వచ్చిన ప్రశ్నలు, వారి యొక్క విభజన తర్వాతే నోటిఫికేషన్ రావాలి అనే ఒక ఆందోళన నేపథ్యంలో వాటికి తుది నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది గమనిస్తే మనకు మార్చి నెలలో వచ్చే అవకాశం ఉండడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు నన్ను అడిగిన ప్రశ్న ఏంటి, మరి ఇటీవల గ్రూప్ త్రీ, గ్రూప్ టూను గమనిస్తే అందులో చాలా ప్రశ్నలు అనేవి మేము చదువుకున్న మెటీరియల్కు సంబంధించి, అంటే సాధారణంగా అభ్యర్థులు పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్న పుస్తకాలను దాటి రావడం జరిగింది. అంటే ఆ ప్రశ్నను చూసినట్టు కానీ, విన్నట్టు కానీ, చదివినట్టు కానీ లేదు. సో మరి ఈ నేపథ్యంలో ఏంటి ప్రామాణిక పుస్తకాలు అంటే ఖచ్చితంగా జాబ్ సాధించడానికి, సెల్ఫ్ ప్రిపరేషన్ చేసుకోవడానికి మరి ఏవి ప్రామాణిక పుస్తకాలు గమనిస్తే, సో ప్రతి నోటిఫికేషన్కు సంబంధించి ముఖ్యంగా group one, group two, group త్రీకి సంబంధించి, అదేవిధంగా ఫారెస్ట్లో ఎఫ్బిఓకు సంబంధించి, డిఎస్కి సంబంధించిన నోటిఫికేషన్లకు సంబంధించి అందులో తేదీలు ఉన్నాయి. సో ఆ తేదీల ప్రకారం ప్రకటిస్తారా అనేది చూడాలి. సో నాకు తెలిసి మార్చి నుండి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కనబడుతుంది. సో మరి ప్రతి నోటిఫికేషన్ కనుక పరిశీలిస్తే ప్రతి నోటిఫికేషన్ కామన్గా ఉండేది ఏంటి పేపర్? జనరల్ స్టడీస్ అవుతుంది. సో ఈ జనరల్ స్టడీస్ అనేది నూట యాభై మార్కులకు నిర్ణయించబడుతుంది. సో కొన్ని ఎగ్జామ్స్లో అది పదమూడు అంశాలతో కూడుకొని ఉంటుంది, కొన్ని ఎగ్జామ్స్లో అది పన్నెండు అంశాలతో కూడుకొని ఉంటుంది, కొన్ని ఎగ్జామ్లో అది పదకొండు అంశాలతో కూడుకొని ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా జనరల్ స్టడీస్ అనేది కామన్. సో అందరినీ ఇబ్బందికి గురి చేస్తుంది. తక్కువ స్కోర్ చే చేసే అవకాశం ఉన్నది ఇదే, ఎక్కువ స్కోర్ చేసే అవకాశం లేదు ఇక్కడ. ఎందుకంటే జనరల్ స్టడీస్ అనేది అనేక సబ్జెక్టుల యొక్క కలబోతగా ఉండడం జరుగుతుంది. ఒక పాలిటీ ఉంటుంది, ఒక హిస్టరీ ఉంటుంది, ఒక మూమెంట్ ఉంటుంది, ఒక కల్చర్ ఉంటుంది, ఒక సొసైటీ, ఇలా పది పదికి పైగా అంటే పదకొండు నుండి పదమూడు మధ్య ఉండే అవకాశం ఉంటుంది. సో మరి ఇలాంటి జనరల్ స్టడీస్లో బెస్ట్ స్కోర్ సాధించడం ఎలా, దానికి ప్రామాణిక పుస్తకాలు ఏంటి గమనిస్తే నేను చెప్పే స్ట్రాటజీ ఏంటంటే, సో ఫస్ట్ జనరల్ స్టడీస్ను లోతుగా గమనించండి.
గమనించినప్పుడు మనకేమవుతుంది, కేవలం ప్రధానంగా నాలుగు అంశాల నుండి దాదాపుగా వంద మార్కులు వచ్చే అవకాశం ఉంది, వస్తున్నాయి కూడా. అది మనకు గ్రూప్ త్రీలో ప్రూవ్ అయింది, అదేవిధంగా గ్రూప్ టూలో కూడా ప్రూవ్ కావడం జరిగింది. మరి ఆ నాలుగు సబ్జెక్టులు ఏంటి, వాటిని మనం తరవుగా చదువుతూ ఉండాలి, ఇప్పటి నుండే వాటిని చదువుతూ ఉండాలి. సో వాటి అవి ఏంటి గమనిస్తే మొదటగా రీజనింగ్ మరియు డేటా ఇంటర్ప్రిటేషన్ అంటున్నాం. సో ఇదివరకు వచ్చిన విధానానికి ఈసారి వచ్చిన విధానానికి చాలా తేడా ఉంది. రీజనింగ్ తక్కువ ప్రాధాన్యత ఇస్తూ డేటా ఇంటర్ప్రిటేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి. రెండోది జనరల్ ఇంగ్లీష్ అంటున్నాం. సో మనకు గ్రూప్ త్రీ గ్రూప్ టూలో గమనించండి, దాదాపు నలభై ఏడు నుండి నలభై ఎనిమిది ఈ రెండు అంశాల నుండి రావడం జరిగింది. అంటే దాదాపు యాభై అనుకోండి. ఇంకో రెండు గమనిస్తే జీకే విత్ కరెంట్ అఫైర్స్ అంటున్నాం. సో ఇది వరకు కరెంట్ అఫైర్స్ ప్యూర్ కరెంట్ అఫైర్స్గానే కనబడేది, కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే జీకే బేస్డ్గా కరెంట్ అఫైర్స్ని అడిగే అవకాశం ఉంటుంది, అడుగుతున్నాడు కూడా. సో అడిగే ప్రశ్న యొక్క ఆన్సర్లో ప్రశ్నను ఏం చేస్తున్నాడు, ఈ జీకేతో పాటుగా కరెంట్ అఫైర్స్ని మిళితం చేస్తూ అడుగుతున్నాడు. So stock G K with current affairs అనేది మూడో మెజారిటీగా ఉంటుంది. నాలుగో మెజారిటీ కనుక గమనిస్తే జాగ్రఫీ అంటున్నాము. సో ఇక్కడ నుండి దాదాపుగా ఇరవైకి పైగా ప్రశ్నలు వస్తున్నాయి. అంటే ఓవరాల్గా ఈ నాలుగు ప్రశ్నలు కనుక గమనిస్తే మనకి తొంభై నుండి వంద ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం నూట యాభైలో తొంభై నుండి వంద అంటే చూడండి మెజారిటీ ఇవే. అంటే మనం ఫస్ట్ ఫోకస్డ్గా ఏం చేయాలి, ఈ నాలుగు సబ్జెక్టులనే చదవాలి. ఎందుకు దీన్ని దాన్ని చెప్తున్నాను అంటే, సో ఈ నాలుగు సబ్జెక్టులు అనేవి ఎక్కడ కలిసి ఉండవు. అంటే పేపర్ టూలో కానీ పేపర్ త్రీలో కానీ ఎక్కడైనా ఉంటే అందులో కలిసి ఉండవు, ఇవి ప్రత్యేకంగా ఉండేవి. కాబట్టి వీటిని ఖచ్చితంగా మనం చదవవలసి ఉంటుంది. సో వీటికి ప్రామాణికత ఏంటి గమనిస్తే జాగ్రఫీకి సంబంధించి మీరు క్లియర్గా అకాడమీ పుస్తకాన్ని చదవాలి. ఈ అకాడమీ పుస్తకాన్ని చదివే ముందు అట్లస్ను చదవడం నేర్చుకోవాలి. సో ఈ అట్లస్ను దేని ఆధారితంగా చదవాలి అంటే కరెంట్ అంశంలో ఉన్న ఒక ప్రాంతం గురించి. ఉదాహరణకి అమెరికా నుండి ఇష్యూ వచ్చింది అనుకోండి, సో అమెరికాను అట్లాస్లో చూడాలి, దాని చుట్టూ సముద్రాలు ఏమున్నాయి, దాని చుట్టూ సరిహద్దులు ఏమున్నాయి, దాని చుట్టూ దీవులు ఏమున్నాయి, దానికి భౌగోళిక ప్రాధాన్యత ఏముంది, అలా ఒక ఓవర్లుక్ వేసుకుంటూ రావాలి. అంటే కరెంట్ అఫైర్స్లో ఉన్న నూతన ప్రదేశాలు, ఆ ప్రదేశాలకు సంబంధించిన భౌగోళిక చరిత్రను కూడా అట్లాస్ ఆధారితంగా రాసుకోవాల్సి ఉంటుంది. రెండోది ఫిజికల్ జాగ్రఫీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు. సో ఈ ఫిజికల్ జాగ్రఫీ అనేది కరెంట్ రిలేటెడ్గానే ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి దీన్ని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో అంటే జాగ్రఫీ ప్రిపేర్ కావడానికి మొదటగా మనం అట్లాస్, దాంతోపాటుగా అకాడమీ పుస్తకాలు తీసుకోవాలి. సో అకాడమీ పుస్తకాలు తీసుకుంటే ఇది బాగున్నాయి, వాటిని మనం తరోగా చదువుతూ ఉండాలి. చదువుతూ దాంతోపాటుగా ప్రీవియస్ క్వశ్చన్లని ఎప్పటికప్పుడే మననం చేయాలి.
చేయడం వల్ల ఏమవుతుంది, తరోగా మననం చేయడం వల్ల ఏమవుతుంది, ఒక ఏరియాను ఒక ఏరియాలో ఏ భాగాన్ని ఎగ్జామినర్ అడుగుతున్నాడో మనకు క్లారిటీ వస్తుంది. అలా మనకు అకాడమీ అనేది బెస్ట్ సోర్స్గా కనబడుతుంది. రెండవది current affairs with stock G K అంటున్నాం. మీకు వికీపీడియా అందుబాటులో ఉంటుంది. దీన్ని ఏ విధంగా చదవాలి అంటే కరెంట్ అఫైర్స్ బేస్డ్గా స్టాక్ జీకేని చదవాలి. ప్రతి సందర్భంలో యుఎన్ఓ బేస్డ్గా ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నాడు. అంటే ప్రతి ఇయర్లో అవి రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి అంశాలు. ఎందుకు వస్తున్నాయి అంటే యుఎన్ఓ ఆధ్వర్యంలో ప్రపంచ సమావేశాలు, అది పర్యావరణానికి సంబంధించి, ఆర్థిక సంబంధించి, భాగస్వామ్యానికి సంబంధించి వివిధ ప్రదేశాలలో సమావేశాలు నిర్వహిస్తూనే ఉంది. సో మనకు ఖచ్చితంగా యుఎన్ఓ నుండి రెండు నుండి మూడు ప్రశ్నలు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా జాతీయ స్థాయి అంశాలు అంటే వివిధ రకాల పథకాలు కానీ, వివిధ రకాల ప్రారంభాలు కానీ గమనించాలి, అవి మనకి రావడం జరుగుతుంది. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్లో మనకి తెలంగాణ కోణాన్ని మనం తెలంగాణ రాష్ట్రంలో రాస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా నాలుగు నుండి ఐదు ప్రశ్నలు అక్కడి నుండి వస్తాయి. మరి వీటిని ఎక్కడి నుండి తీసుకోవాలి? బెస్ట్ సోర్స్ వికీపీడియా సోర్స్గా ఉండాలి. రెండవది ప్రభుత్వం రిలీజ్ చేసే వివిధ రకాల మ్యాగజైన్లు అంటున్నాం. దానితో పాటుగా ఈనాడు పేపర్ను చదవవలసి ఉంటుంది. ఈనాడు పేపర్లో ఉన్న ఎడిటోరియల్ చదవవలసి ఉంటుంది. అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితే హిందూ పేపర్ యొక్క ఎడిటోరియల్ను అన అనాలిసిస్ చేసుకోవాలి. తెలుగు మీడియం వాళ్ళు కూడా చదవవచ్చు దాన్ని, కానీ నాకు ఇంగ్లీష్ రాదు కదా అంటే ప్రాబ్లం, భయపడాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ దాన్ని గూగుల్ ట్రాన్స్లేషన్లోకి మార్చుకొని చదవండి. రెండు నాలుగు నాలుగు టాపిక్స్ వస్తాయి డైలీ కాబట్టి ఒక టాపిక్ను చేసుకొని దాన్ని గూగుల్ ట్రాన్స్లేషన్లోకి తీసుకొని చదువు చదవండి. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏంటంటే అది ఇటీవల జరిగిన అంశం మీద లోతైన విశ్లేషణ అక్కడ వివరించబడుతుంది. ఆ వివర వివరించే వ్యక్తులు కూడా, ఆ ఎడిటోరియల్ రాసే వ్యక్తులు కూడా ప్రొఫెసర్లు అయి ఉన్నారు. సో మనకి వివిధ రకాల ఉన్నత స్థాయిలో ఉన్న ప్రొఫెసర్లు అవి రాస్తారు. సో మనం గమనించాలి. అలా మనకి జనరల్ స్టడీస్కి సంబంధించిన నాలుగు అంశాలు, అందులో ఇంకో కొన్ని అంశాలు గమనిస్తే జనరల్ సైన్స్ అంటున్నాం. ఈ జనరల్ సైన్స్ అనేది నేను గమనించిన ప్రశ్నలను గమనిస్తే ఆ ప్రశ్నలు టెన్త్ క్లాస్ బుక్ నుండి రావడం జరిగింది. కాబట్టి మనం టెన్త్ క్లాస్ బుక్ అనేది ఎనఫ్ అవుతుంది. ఇక మనం వేరే పుస్తకం చదవాల్సిన అవసరం లేదు, అందులో ప్రతి పార్ట్ను చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా సో ఏమవుతుంది, జనరల్ సైన్స్తో పాటుగా ఎన్విరాన్మెంట్ అంటున్నాం. సో ఈ ఎన్విరాన్మెంట్ గమనిస్తే దీనికి సంబంధించి అకాడమీ నుండి పర్యావరణ విద్య అనే పుస్తకం రావడం జరిగింది. ఆ పుస్తకం చాలా చిన్నగా ఉంటుంది. ఇది కాన్సెప్ట్ మనకు నేర్పిస్తుంది. పర్యావరణం మీద కాన్సెప్ట్ తెలుస్తూ కరెంట్ అఫైర్స్లో ఉన్న ఇష్యూని చదవాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య పర్యావరణ సమస్య. కాబట్టి దాంట్లో కాన్సెప్ట్ని చదివిన తర్వాత మనం ప్రశ్నలు ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనకి హిస్టరీ అంటున్నాం. ఇది తెలంగాణ హిస్టరీ ఉంది, ఇండియన్ హిస్టరీ ఉంది. సో ఇండియన్ హిస్టరీ అనేది కేవలం ఎక్కువగా మోడర్న్ ఇండియా నుండి ఫోకస్ చేయబడుతున్నాయి. సో ఈ మోడర్న్ ఇండియాను లోతైన అవగాహన తీసుకురావాలి అంటే ఫస్ట్ ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో మొత్తం ఉద్యమం, అది జాతీయోద్యమాన్ని రాసుకోవాల్సి ఉంటుంది.
లేదు మేము అంతగా రాసుకోలేము అంటే మీకు భూషణ్ సార్ క్లాస్ యాప్ యాప్లో మీకు మోడర్న్ ఇండియా ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో ఉంటుంది. అది పీడిఎఫ్ రూపంలో మీకు లభిస్తుంది. అది ప్రత్యేకమైన కోర్సు ఉంది. గమనిస్తే ఇక్కడ అది తీసుకుంటూ దాంతోపాటుగా బిపిన్ చంద్ర మోడర్న్ ఇండియా అని తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఇంగ్లీష్ వాళ్ళైతే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే స్పెక్ట్రమ్ తీసుకోండి. అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించి ఏకైక సోర్స్ ఏంటంటే అకాడమీ ఇంటర్మీడియట్ ఉంది. అదేవిధంగా కాంపిటేటివ్ పర్పస్లో అకాడమీ నుండి రిలీజ్ చేయబడిన కొంచెం లావు పుస్తకం ఉంది చూడండి. ఆ రెండింటిని అది ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంది. మీకు ఇంటర్మీడియట్ అనేది ఎనఫ్. కానీ తెలంగాణ చరిత్రను చదివేటప్పుడు దేన్ని ఫోకస్ చేయాలి? సమాజాన్ని మరియు సాంస్కృతిక అంశాలను ఫోకస్ చేయాలి. వాటిని ఎక్కువగా లోతుగా చదవాల్సి ఉంటుంది. సో మనకి అది చరిత్రకు సంబంధించి, ఉద్యమానికి సంబంధించిన ఏకైక సోర్స్, నేను చెప్పే ఏకైక సోర్స్ కేవలం అకాడమీ మాత్రమే. సో మరి ఇటీవల గ్రూప్ టూలో గమనిస్తే అకాడమీ నుండి కూడా ప్రశ్నలు చాలా తక్కువ వచ్చాయి. సో మనకు కావాల్సింది ఏంది? ఒక జాబ్ కొట్టాలి అంటే కనీస మార్కులు ఎక్కడున్నాయి అంటే సాధారణంగా ఉన్న నోటిఫికేషన్, ఇదివరకు జరిగిన నోటిఫికేషన్లు ఉద్యోగాలు పొందిన వారిని కనుక గమనిస్తే అరవై టు డెబ్బై శాతం ఎవరికి వస్తున్నాయో వాళ్ళు ఉద్యోగం రేసులో ఉన్నారు. చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి అరవై టు డెబ్బై స్కోర్ చేసినప్పుడు. కాబట్టి ఇక్కడ మనం ఆ టార్గెట్ రీచ్ అయ్యే విధంగా, ఈ అరవై టు డెబ్బై శాతాన్ని రీచ్ అయ్యే విధంగా మనకు అకాడమీ పుస్తకాన్ని అనేది ఎనఫ్. నేను ఎలాంటి పబ్లికేషన్ సజెస్ట్ చేయను, ఎందుకంటే ఆ పబ్లికేషన్లు ఏమవుతున్నాయి అంటే అవి line to line, bit to bit ఉంది. కానీ అడిగే విధానం ఏంది? అప్లికేషన్ రూపంలో ఉంది, విశ్లేషణాత్మకంగా ఉంది, వాటిని మనం చేయలేము. కాబట్టి ఎలాంటి పబ్లికేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అకాడమీని నంబర్ ఆఫ్ టైం చదవండి. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, మరి ఇటీవల tgpsc దాని అథెంటికేషన్ కాదు అంది కదా, అన్నంత మాత్రాన దాని విలువ పోదు. కానీ దాని యొక్క ఉద్దేశం అది కాదు, అది ఎప్పటికప్పుడు అప్డేట్ కావదు కాబట్టి దాని సోర్స్ను మనం అథెంటికేషన్గా ఆ సందర్భానికి తీసుకోలేము అంటున్నాం. సో ఒకవేళ అది అప్డేట్ అయితే అది తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరేం చేయాలి అంటే మీరు ప్రీవియస్ ప్రశ్నలు చదువుతూ ఉంటారు కాబట్టి అందులో మీకు ఒక క్లారిటీ ఉంటుంది, tgpsc నుండి కీ వస్తుంది. సో వాటి చదువుతూ ఉంటారు, ఇక్కడ అకాడమీ చదువుతూ ఉంటారు. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తుంది ఆ ప్రశ్నను చూసుకొని ఇక్కడ దాన్ని కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కొంత చేసుకోవడం వల్ల మీరు మరింత అప్డేట్ అవుతారు తప్ప అంత అప్లికేషన్తో కూడిన పుస్తకం అనేది ఎక్కడ అవైలబిలిటీలో లేదు. ఇక ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే జీరో, అది తప్ప ఇంకా ఎలాంటి పబ్లికేషన్ లేదు. మీరు నా యాప్లో తీసుకోండి, ఇంగ్లీష్ మీడియం క్లియర్గా ఉంది, ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో ఉంది. సో కావాలంటే తీసుకోండి, లేదు అంటే ఖచ్చితంగా మీరు అరవై టు డెబ్బై శాతం రీచ్ కావాలి అంటే అకాడమీనే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ఎకానమీ అంటున్నాం, అందరినీ ఇబ్బందికి అందరినీ ఆందోళనకు గురి చేసే అంశం అదే. ఎంత చదివినా చదవనట్టుగానే మిగిలిపోతుంది చూడండి. మరి ఈ ఎకానమీ అనేది మూడు భాగాలుగా కనబడింది, అంటే తెలంగాణ ఎకానమీగా, ఇండియన్ ఎకానమీగా, అదేవిధంగా అండ్ ఏమవుతుంది డెవలప్మెంట్ ఎకానమీగా ఉంది. ఈ డెవలప్మెంట్ ఎకానమీకి సంబంధించిన మెటీరియల్ బయట అవైలబిలిటీ లేదు.
సో అడిగే విధానం వేరు, మనం చదివే అక్కడ సిలబస్లో ఉంది వేరు, ఎగ్జామినర్ వ్యూలో ఆ సిలబస్ని అడిగే విధానం వేరు. సిలబస్ అదే అయినప్పటికీ ఆ సిలబస్ ఆధారితంగా ప్రశ్నలు అడిగే విధానం చాలా తేడా ఉంటుంది చూడండి. సో క్లియర్గా గమనించాల్సింది ఏంటి అంటే ప్రభుత్వాల నుండి విడుదల చేయబడే సర్వేలు, బడ్జెట్లను ఆధారంగా చేసుకోవాలి. సో మనకు ఇప్పుడు నోటిఫికేషన్ రాబోతున్నాయి కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ అది ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంటుంది. మరో బడ్జెట్ రావడానికి అవకాశం ఉంది, కానీ ఖచ్చితంగా దీని ఆధారితంగా, దీని మీద ఇంకా ప్రశ్నలు రాలేదు కాబట్టి ఖచ్చితంగా దీని ఆధారితంగానే ప్రిపేర్ అవుతారు. ప్రిపేర్ క్వశ్చన్లు కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారు, సర్వేలను బడ్జెట్లని తరోగా నంబర్ ఆఫ్ టైం చదవండి. ఇక్కడ చదివేటప్పుడు ఏం చేయాలి మీరు? అందరం బడ్జెట్ నాలుగైదు సార్లు చదివాం సార్ అంటే అది కాదు. బడ్జెట్ చదివేటప్పుడు ఈ ఇయర్ సపోజ్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ చదువుతున్నారు, అప్పుడు ఏం చేయాలి, దాన్ని ప్రీవియస్ ఇయర్తో కంపారిటివ్ చేయాలి, దాన్ని రాష్ట్రం ఏర్పడిన సందర్భం నుండి కంపారిటివ్ చేయాలి. ఈ మూడింటిని కంపారిటివ్ చేసి రెండు వేల పద్నాలుగు పదిహేనుతో పోలిస్తే ఎన్ని రెట్లు పెరిగింది, సో పెరిగిందా తగ్గిందా, తగ్గితే ఎందుకు తగ్గింది, పెరిగితే ఎందుకు తగ్గింది, నువ్వు విశ్లేషణాత్మకంగా నువ్వు రాసుకోవాలి ఆ పాయింట్లు. అవి నీకు సర్వే పుస్తకాల్లో ఉండవు. కాబట్టి మనం సర్వేని బడ్జెట్ను ఆధారితంగా చేసుకొని యోజన లాంటి పబ్లికేషన్స్ని చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ప్రభుత్వం నుండి విడుదల చేయబడింది. సో అదేవిధంగా పాలిటీకి సంబంధించి అంటున్నాం. ఈ పాలిటీకి సంబంధించి నేను గమనించిన సోర్స్ అంటున్నాం. సరే, మనకు పాలిటీ అకాడమీలో ఉంది కానీ అంత అథెంటికేటెడ్గా కాంపిటేటివ్కు సరిపడేంత పాలిటీ అందులో కనబడటం లేదు. సో దీనికి నేను చెప్పే ఏకైక సోర్స్ ఏంటంటే మనకి కేపీది కేపీ సార్ దొరుకుతుంది చూడండి. సో విన్నర్ పబ్లికేషన్ ఇది ఒక్కటి మాత్రమే తీసుకోండి. మీకు అకాడమీ అయితే ఓకే, కానీ అకాడమీ బేస్డ్గా ప్రశ్నలు రావటం లేదు. అంటే కరెంటు పాలిటీతో కూడిన పాలిటీ మీద ప్రశ్నలు ఎక్కువగా అడుగుతున్నారు. మన అకాడమీలో కరెంటు పాలిటీ అనేది ఉండదు, అది సబ్జెక్ట్ బేస్డ్గా పాలిటీ అనేది ఉంటుంది. కాబట్టి మీరు దీనికోసం అప్డేటెడ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సొసైటీ అంటున్నాం. ఈ సొసైటీకి చాలామంది సొసైటీ అంటే ఇండియన్ సొసైటీకి సంబంధించిన సమాచారం ఉంది, యూనిట్లలో ఉన్నంత మాత్రాన అడిగే ప్రశ్నలు చూడండి. సో ఈ అడిగే ప్రశ్నలు దేని ఆధారితంగా ఉన్నాయి గమనిస్తే సామాజిక వెలి ఆధారితంగా ఉంటాయి. ఏ వర్గాలు సమాజం నుండి వెలి వెలివేయబడ్డాయి, ఎక్స్క్లూడెడ్ అండ్ ఇంక్లూడెడ్, ఈ రెండు పదాల ఆధారితంగానే ఉంటాయి. సో ఏ వర్గాలు వివక్షత గురయ్యాయి, ఆ వర్గాలను సమాజంలో కలపడానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, పథకాల రూపంలో, కార్యక్రమాల రూపంలో, సంస్థల రూపంలో తీసుకోవడం జరుగుతుంది. వారికంటూ ప్రత్యేకమైన సంస్థలను కూడా ఏర్పాటు చే చేయడం జరుగుతుంది. సో ఈ కోణంలో మనం చదవాలి. మరి అవి ఏంటి ఆ వర్గాలు అంటే ఉదాహరణకి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, మహిళ, బాలలు, వికలాంగులు, వృద్ధులు, ఇలాంటి వర్గాలు ఉన్నాయి. వాళ్ళు ఎందుకు ఎక్స్క్లూడ్ చేయబడ్డారు, వాళ్ళని ఇంక్లూడ్ చేసే క్రమంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అది రాష్ట్రంలోనైనా దేశంలోనైనా. ఈ కోణంలో చదవాలి. నువ్వు సపరేట్గా సిలబస్ ప్రిపేర్ చేయాలి.
సిలబస్ ప్రకారం చదివితే రావు. చూడండి, మొన్న జరిగింది కూడా అదే, సిలబస్ ఆధారితంగా ప్రశ్నలు రావు. మనం చేయాల్సిందంటే ఈ రెండింటిని ఆధారంగా చేసుకొని మనకంటూ ఒక మ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది అంటే నీకై నువ్వు ప్రిపేర్ చేసుకోవాల్సిందే. మార్కెట్లో ఉన్న ఏ పుస్తకం దానికి సూటబుల్ కాదు. కాబట్టి ఈ రెండింటికి అర్థం తెలుసుకొని మనం మ్యాటర్ రాసుకుంటూ వెళ్ళాలి. సో మొత్తంగా నేను చెప్పేది ఏది అంటే, మీరు ఫస్ట్ చేయాల్సింది ప్రీవియస్ పేపర్లు, రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించబడిన ప్రతి ఎగ్జామ్ పేపర్లు తీసుకొని ప్రతిరోజు తరోగా ప్రశ్నలు చదువుతూ ఉండాలి. చదివితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో పేపర్ యొక్క స్టాండర్డ్ ఎంతవరకు ఉంది, ప్రశ్న యొక్క సరళి ఏ విధానంగా ఉంది, దాన్ని మనం ఏ విధంగా ట్యాకిల్ చేయవచ్చు, ఎగ్జామినర్ ప్రశ్నలో ఎక్కడ మనల్ని మిస్గైడ్ చేస్తున్నాడు, ఒక క్లారిటీ దొరుకుతుంది. ప్రతిరోజు ఒక యాభై టు అరవై బిట్లు చదువుతూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి ఎగ్జామ్ వారికి. కానీ ఎప్పుడైనా ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అని, మోడల్ క్వశ్చన్స్ అనేవి ముట్టుకోకూడదు. వాళ్ళకి అంటే ఆ విధానం తెలియకపోవచ్చు. ఇప్పుడు చూడండి, బయట చాలామంది టెస్ట్ సిరీస్ రాశారు, అడిగిన ప్రశ్న సరళి చూడండి డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఎప్పుడైనా మనం బాగా గమనించాలి, ఒక ప్రొఫెసర్ యొక్క ఆలోచన విధానాన్ని గమనించాలి. ఒక ప్రొఫెసర్ ఏం చేస్తాడు, సిలబస్ని ఆధారితంగా చేసుకొని దాని యొక్క కాన్సెప్ట్ని, దాని అప్డేట్ని కంబైన్ చేస్తూ ప్రశ్న అడుగుతాడు. సో కాబట్టి నా దృష్టిలో ఎలాంటి మోడల్ టెస్ట్ సిరీస్లు కానీ మోడల్ క్వశ్చన్లు కానీ చేయాల్సిన అవసరం లేదు. మీకు ప్రీవియస్ క్వశ్చన్లో బండిల్ ఆఫ్ క్వశ్చన్స్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు గ్రూప్ టూను గ్రూప్ త్రీ తీసుకుంటే ఎక్కువ అయితే చూడండి, వీటిని number of time repeated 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 చేయడం జరగాలి. జరిగితేనే నీకు క్లారిటీ అనేది ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుంది, మీరు ఒక ఈనాడు పేపర్ని చదువుతున్నారు అనుకోండి, ఆ ప్రశ్నలు చదివి చదివి ఉన్నారు, ఈనాడు పేపర్ని చదువుతా అంటే ఆ ప్రశ్నకు సంబంధించిన మ్యాటర్ ఎక్కడైనా చదువుతున్నావు అప్పుడే ఆటోమేటిక్గా స్ట్రైక్ అవుతుంది. ఆహా, ఈ మ్యాటర్లోకి వెళ్ళి ఆనాడు ఆ ఎగ్జామ్లో ఆ ప్రశ్న అడిగాడు, అట్లా నీకు స్ట్రైక్ కావాలి. ఎప్పుడైతే ఈ స్ట్రైక్నెస్ అనేది క్రియేట్ అవుతుందో you are in line, నువ్వు కాంపిటేటివ్ లైన్లో ఉన్నట్టు అర్థం. కాబట్టి డియర్ స్టూడెంట్, నేను చెప్పిన ఈ ప్రామాణిక పుస్తకాలకు సంబంధించి మీరు ఇప్పుడే కోటికి వెళ్ళి వాటిని తెచ్చుకొని భద్రపరచుకోండి.